అంతేకాని బిడ్డల్ని ఏడగంటే అక్కడ తీసుకువెళ్ళకూడదు, ఏ స్థలంగా ఆ స్థలానికి ఎల్ల- పంపించకూడదు. రికార్డ్ డాన్సులకి, సినిమాలకి, చిందులకి అదే ప్రారంభ దశ. ఆ తర్వాత ఇంకో చోట ఎగిరే పరిస్థితి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మన బిడ్డలు పరిశుద్ధమైన మార్గంలో ఉండాల. అప్పుడు వాళ్ళు పెద్దవారైనప్పుడు ఆ మార్గం నుంచి వాళ్ళు తొలగిపోరు. బాలుడు నడవవలసిన త్రోవను వాళ్ళకి నేర్పించండి, వాడు పెద్దవాడైనప్పుడు అందులో నుంచి తొలగిపోడు. అందులో నుంచి తొలగిపోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంట, వాళ్ళు మంచి మార్గాన్ని చూపించాలి. అయ్యా ఉదయం లేచి నేను ప్రార్థన చేసుకుంటే మీరు కూడా ప్రార్థన చేసుకోండి. అమ్మా ఈరోజు ఆదివారం దేవుని ఆలయానికి మనం వెళ్ళాలా, దేవుని ఆలయానికి వెళ్ళాలా రండి. శుక్ర ఉపవాస ప్రార్థన మనం వెళ్ళాలా రండి. ఈరోజు ఆ ప్రార్థన కూడికలు రండి అని నీతో పాటు నీ బిడ్డలు వెంట పెట్టుకు రావాలా. నువ్వు దేవుని ఆలయానికి వచ్చిననుకో, నీ బిడ్డలు విడిచిపెట్టావనుకో, వాళ్ళు ఎక్కడ ఉంటారు తెలుసా? నువ్వు విడిచిపెట్టిన ఫోన్ కన్నో, ఆ టీవీ కన్నో, లేదా ఆ రోడ్లు ఏమంటున్నావు, ఆ పిల్లల కన్నా ఈ పిల్లల తిరిగి ఏం చేస్తారంట, లేనిపోని అలవాట్లు నేర్చుకుని వాళ్ళు త్రోవ తప్పే అవకాశం ఉంది. మంచి మార్గములో తల్లిదండ్రులారా మీ బిడ్డలకి మీరు దైవికమైన మార్గాన్ని నేర్పించండి.